Welcome to my Lalitha tarot channel. So hi friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? సో మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఛానల్ తరఫు నుంచి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న షార్ట్ చేస్తున్నాను. సో మీ మనసులో మీరు ఏదైతే కోరుకున్నారో అది yes or no అవుతుందా అవ్వదా, ఏమొస్తుంది, ఎస్ వస్తుందా, నో వస్తుందా, మేబీ వస్తుందా, జరగచ్చు జరగకపోవచ్చు అని చూపిస్తుందా, సో టారో ఏం చెప్తుంది, సో పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి ఎలాంటి సమాధానాన్ని ఇస్తుంది అని చెప్పేసి సో దానికి సంబంధించినటువంటి ఒక చిన్న షార్ట్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో ఒకసారి ఫాలో చేయండి, మీ మనసులో ఒకటి కోరుకోండి. సో దానికి yes or no or maybe వస్తుందా, ఏమొస్తుంది అని చెప్పేసి ఆన్సర్ ఏమిస్తుంది, పవర్ ఆఫ్ యూనివర్స్ మనకు ఆన్సర్ ఏమిస్తుంది అనేది చూద్దాం. సో 3 కార్డ్స్ తీస్తాను, 3లో నుంచి ఒక కార్డ్ సెలెక్ట్ చేస్తాను, చూడండి. And this is 1 and 2 and 3. So friends, ఇందులో నుంచి ఈ 3 కార్డ్స్ సెలెక్ట్ చేశాను. ఈ 3 కార్డ్స్లోంచి సో మిడిల్ 1 తీస్తున్నాను. సో ఇందులో ఎస్ ఉంటుందా, నో ఉంటుందా, మేబీ ఉంటుందా అనేది చూద్దాము. Okay, so friends, yes. Okay, so మీ మనసులో మీరు ఏదైతే కోరుకున్నారో సో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఖచ్చితంగా నెరవేరాలని చెప్పేసి మీ అందరి తరఫు నుంచి, మా ఛానల్ తరఫు నుంచి సో అమ్మవారిని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మీకు ఆ స్ట్రెంత్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు 100% ఆ కరేజ్ తోటి, ఆ ప్యాషన్ తోటి మీరు 100% కూడా మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించగలరు. Okay, thank you friends. Channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.